నువ్వు నా డీపీ బాగుంది అన్నప్పుడే. నాకు విరాట్ నీ పెద్ద కొడుక, మళ్ళా తర్వాత నీ డీపీ గురించి మాట్లాడితే డౌట్ వచ్చేసింది నాకు.
ఆ.
తిన్నావా తిన్నా బేటా కవి కైలాష్, నువ్వు తిన్నావు బేటా? ఇంకెవరైనా ఛానల్ మెంబర్షిప్ తీసుకుంటుంటే తీసుకోండి ప్లీజ్.
ఉమ్.
అంజలి నీ కూతురా?
కూర్చోవాలి.
అంజలి నీ కూతురా అని అడిగింది కదా, అవును అని అడుగుతున్నాడా? అది కూడా
కటింగ్ చేసుకున్నానా? కటింగ్ ఎట్లా చేసుకున్నా? కటింగ్
ఫస్ట్ అయితే నీ డీపీ గురించి మాట్లాడినప్పుడు నా డౌట్ వచ్చిందిరా, ఎందుకంటే వేరే వాళ్ళకు మనం అంత ఛాన్స్ ఇయ్యం మనకు తెలిసి, అవునా? సో అది. రమేష్ హలో అక్క బంగారం, లాంగ్ లాంగ్ ఎగో బ్యాక్ రమేష్, ఎలా ఉన్నావు తమ్ముడు? నేను సూపర్ అక్క సూపర్, నువ్వు ఎలా ఉన్నావు తమ్ముడు? అక్క సూపర్గా ఉంది, నువ్వు ఎలా ఉన్నావు తమ్ముడు? అక్క లైక్ వస్తలే ఎక్కువ ఈ మధ్య, ఏమైంది?
నా దాంట్లో ఉంది, నాకుంది. నాకు తీసుకో. ఎందుకు వేసుకున్నాను ఇంట్లో? తీసుకో.
వేరే ఎవరు నాకు ఇవ్వరు చెప్పరు అమ్మా, అంతే కదా. ప్లీజ్ ఎవరైనా లైక్ చేయకుంటే లైక్ చేయండి. ఇంకెవరైనా మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటే మాత్రం నా ఛానల్ని మెంబర్షిప్ తీసుకోండి ప్లీజ్. అక్క సూపర్గా ఉంటే తమ్ముడు కూడా బాగుండు ఉంటాడు అక్క, అంతే కదా.
తినే.
ఈ ఫోరడు చెప్తాడు విరాట్. అయ్యో ఎన్ని అకౌంట్స్ నుంచి ట్రై చేసినా అవస్ వస్తలేదు అంజలి.
అమ్మ
అన్న వీడియో కాల్ చేస్తుంది.
డాడీ అంటే
మామ చేస్తున్న ఫోన్ మామ కూర్చో.
అవునా?
ఏం చూస్తున్నావు కానీ పరిశీలించి.
పోతుండు పోదు.
అయ్యో కన్నయ్య చూడు ఎట్లా చేస్తుండో. అయ్యో బ్యాడ్ బాయ్ అవుతుండో.
నాకు అంజలి నుండి అవ్వదు, నాకు అంజలి నుండి అవ్వదు, ఓన్లీ ఈ అకౌంట్ మీద మాత్రమే అవుతుంది.
ఇగో ఇగో ఇది అట్టుకో.
ఓకే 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 అవును, ఇంతకుముందుకు సౌజీ కళ్ళ నుంచే తీసుకున్నాను.
గుడ్ ఈవినింగ్ చెప్పవా? గుడి అగో ఎట్లా మొండి చేస్తుండు. అగో ఇయ్యకపోతే ఎట్లా ఏడుస్తున్నాడు.
కన్యా, ఇగో అన్న కటింగ్ చూపియే.
అంజలికి బ్లూ డ్రెస్, ఇషుకి green dress.
చూపి, ఇటు ఇటు తిరిగే. ఇగో Different look, face కట్టే చేంజ్ అయింది తెలుసా ఇట్లా చేయగానే. అగో ఇగో.
అక్క తిన్నావా? తిన్న తల్లి, నువ్వు తిన్నావా?
అగో ఉరుకులాట చూడండి. అగో. గుడ్ ఈవినింగ్ చెప్పు,
తిన్నావమ్మా? తిన్నా.
గుడ్ ఈవినింగ్ చెప్పు అన్నకి. అగో అగో కావాలని ఎట్లా పడుతుంది.
ప్లీజ్ ఎవరైనా లైక్ చేయకుంటే ఫాస్ట్ లైక్ చేయండి. హాయ్ లలిత గారు.
గుడ్ ఈవినింగ్ చెప్పు ఇస్తా, గుడ్ ఈవినింగ్ చెప్పు, గుడ్ ఈవినింగ్ చెప్పు.
లలితకు ఏంటి ఈ మధ్య కనబడట్లేదు? చుక్కల చంద్రమ్మ అయింది.
గట్ కంప గట్ మాట్లాడు.
ఇప్పుడే వచ్చానక్క ఇంటికి, వంట చేస్తున్నా. కంగ్రాచులేషన్ యేషు గారు.
ఆగం తినే ఆగు అన్నని,
అందున్నాడు మా మా తిన్నాడు. అడుగు
ఆగం తినే ఆగు అన్నని.
అడుగు తిన్నావు అడుగు.
అన్న పిలువు.
Thank you రించక్ తుబా గారు.
అడుగు.
వాడు చుట్టం వచ్చింది మళ్ళీ.
ప్లీజ్ ఎవరైనా లైక్ చేయకండి, ఫస్ట్ ఫస్ట్ లైక్ ఇచ్చుకోండి. Bujji'sKishan Channel like చేద్దాం లైక్. ఇంకా మెంబర్షిప్ తీసుకుంటే కూడా తీసుకునేదండి. Thank you డించక్ డించక్ బ్రో.
good evening చెప్తున్నా అన్నాడు. ఇట్లా ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
అమ్మ.
Yes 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 yes.